మాజీ మంత్రులు పేర్ని నాని, బొత్స సత్యనారాయణలు ఫైర్ అయ్యారు. జగన్ అరెస్టుకు కుట్ర జరుగుతోందని, కావాలనే కేసుల్లో ఇరికించాలని చూస్తున్నారని ఆరోపించారు. అరెస్ట్ అయిన వారితో జగన్పై తప్పుడు వాంగ్మూలం ఇప్పిస్తున్నారని పేర్ని నాని విమర్శించారు. వైసీపీ నేతలపై అమర్యాదపూర్వకంగా స్క్రిప్టు చేసి టీడీపీ నేతలు సునకానందం పొందుతున్నారని విమర్శించారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఉంటుందన్నారు బొత్స.
జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా తప్పుడు వాంగ్మూలాలతో, మీ తప్పుడు వార్తలతో గాలి పోగేసి ప్రచారం చేసి టీవీల్లోనో పేపర్లోనో లేదా పార్లమెంట్లోనో అసెంబ్లీలోనో కౌరవులు లాంటి మీరందరూ కూడా కౌరవ సభలో మాట్లాడినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జరిగే నష్టమేమి లేదు, జంకేది లేదు, బొంకేది లేదు.
వ్యవస్థలో అది అవసరం, ఒకరికొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం. ఎందుకంటే శాసనసభలో కానీ, శాసనమండలిలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ ఎవరికి వ్యక్తిగతమైన ద్వేషాలు, వ్యక్తిగతమైన ఇవి ఉండవు. అందరూ కూడా ప్రజల కోసమే పోరాడుతుంటారు, ప్రజా శ్రేయస్సు కోసమే వచ్చిన వ్యక్తులు. కాబట్టి ఆయా సమస్యల మీద వాళ్ళు